కల్కి గురించి మాట్లాడుకుంటే దాని గురించి ఏం చెప్తారు సార్ ఓవరాల్?
కల్కి అసలు అది అదొక అద్భుతం. అది రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది నాగశ్విన్ గురించి, అంత గొప్ప సినిమా. ఆ సినిమాతో నాకు కమల్ హాసన్ గారికి రాసే అవకాశం వచ్చింది, ప్రభాస్ గారికి రాసే అవకాశం వచ్చింది, అమితాబ్ బచ్చన్ గారికి రాసే అమితాబ్ బచ్చన్ గారికి ఆల్రెడీ సైరాలో రాసి ఉన్నా, ఇప్పుడు కమల్ హాసన్ గారికి ప్రభాస్ గారికి కూడా రాసే అవకాశం వచ్చింది ఈ సినిమాతో.
అమితాబ్ బచ్చన్ గారు. అవును సార్.
అదొక గొప్ప కథ. అసలు ఆలోచన అలాంటి ఆలోచన రావటమే చాలా కష్టం. అసలు ఆలోచన ఎలా వచ్చిందో కూడా ఆశ్చర్యపడాల్సిన విషయం. అంత అద్భుతమైన స్టోరీ.
అంటే టూ ఎయిట్ నైన్ ఎయిట్ కదా sir, two eight nine eight A D ఎప్పుడుదో ఆ విజువల్స్ మీకు ఏమన్నా కొంచెమన్నా చూసారు? మాకు మాకు కొన్ని కొన్ని చిన్న చిన్న విజువల్స్, చిన్న చిన్న స్క్రీన్ షాట్లే మాకు కనిపిస్తేనే వామ్మో ఈ రేంజ్లో ఉంటుందా సినిమా అనిపించింది. మీరు ఏమన్నా ఎక్స్ట్రా విజువల్స్ ఏమన్నా చూసారా?
నేను అంటే నేను రాసుకునేటప్పుడే ఆ విజువల్ నాకు ఒక వస్తుంది.
ఇమాజినేషన్.
ఆ విజువల్ నేను ఊహించుకున్న దానికంటే కూడా గొప్ప విజువల్స్ వచ్చింది.